ముఖ్యమైన రెండే పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, మా టార్గెట్స్ కొంచెం టైట్గా ఉంది మీ అందరిది. ఓకే, సో మాకు ఏడి గారు ఏం చెప్పారంటే హండ్రెడ్ పర్సెంట్ స్టేట్కి టార్గెట్ పాలియస్టర్ క్లోత్కి మా దగ్గర నుంచి వేయడం జరిగింది సిరిసిల్ల. అది మాకు చాలా గర్వకారణం, గౌరవ. సో అది మాకు మాకు ట్రాక్ రికార్డ్ కూడా బాగా ఉంది. అన్ని అన్ని సారీలు మనం మా సక్సెస్ రేట్ మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి మాకు థర్టీ ఎయిట్ జూన్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ చీర మీకు సప్లై చేయాలి. సో దగ్గర వస్తుంది, అది దయచేసి మీరు కొంచెం గమనించి ఫాస్ట్గా సప్లై చేస్తే సెకండ్ స్టేజ్ ప్రాసెసింగ్ కూడా హైదరాబాద్ పోతున్నాయి, అది మీ అందరికీ తెలుసు. దయచేసి అది మీ రెమెడియల్ స్టెప్స్ తీసుకోండి. అది ఒకటి. సెకండ్ ఉంది, మా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాలి, మీ క్వాలిటీ కంట్రోల్ కొంచెం ఫాస్ట్గా చేయండి, సో that వాళ్ళకి పైసా పడాలంటే కొంచెం ఈజీ ఉంటుంది. ఓకే, సో క్వాలిటీ కంట్రోల్కి థర్టీ డేస్ లోపు మీరు క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ వాళ్ళకి ఇస్తే కొంచెం బాగా ఉంటుంది. అది చిన్న రెండు మాట చెప్పి మొత్తం సప్లై చైన్ ఇప్పుడు సెట్ ఉంది. vemulawada నుంచి మనం యార్న్ సప్లై చేస్తున్నాం. తర్వాత బైబ్యాక్ స్కీమ్ కింద గవర్నమెంటే మీతో బైబ్యాక్ చేస్తుంది కాబట్టి మీకు డైరెక్ట్లీ పైసా మీ అకౌంట్లో పడతాయి. అన్ని పాత డ్యూస్ అన్ని క్లియర్ అయినాయి. సో దానివల్ల దయచేసి మీరు ఈసారి ఇది విజయవంతంగా ఇది మా ఇందిరమ్మ ఇందిరా చీర పంపిణీ ప్రోగ్రామ్ విజయవంతంగా చేయాలి అది చెప్పి సెలవు తీసుకుంటాం. Thank you.
ఇచ్చేటువంటి సందర్భం ఈరోజు ప్రభుత్వం చేయూతనిస్తుంది నేతలకు అని చెప్పని చెప్పడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా. అంతేకాకుండా మీరందరూ కూడా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కూడా పద్మశాలి మేళ లేదా పద్మశాలి సోదరులకు సంబంధించినటువంటి సమస్య పైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిని పిలుచుకొని మీరు అడిగిన సందర్భంలో నేతలకు సంబంధించినటువంటి రుణమాఫీ ఐటమ్ సంబంధించి చేనేతకు సంబంధించినటువంటి కూడా అటు రైతులకు ఏ విధంగా రుణమాఫీ చేసిండ్రో నేతలను కూడా రుణమాఫీ చేసేటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు సబ్సిడీకి సంబంధించింది కూడా ఏదైతే టెన్ టెన్ పర్సెంట్ యార్డ్కి సంబంధించిన టెన్ శాతం పది శాతం సబ్సిడీ కూడా ఈ ప్రభుత్వం కూడా ఏడు కోట్ల వరకు ఇచ్చినట్టున్నారు. అంతేకాకుండా థ్రిఫ్ట్ పథకం ద్వారా కూడా నేత కార్మికులను ఆదుకునే కార్యక్రమం మొన్న మీరు కూర్చున్నప్పుడు అన్నది మేడం పద్దెనిమిది కోట్లు వాళ్ళ థ్రిఫ్ట్ పథకానికి సంబంధించి కూడా వచ్చే డబ్బు ఉంది, అది కూడా ఒక కార్యక్రమంలో ఇచ్చేటువంటి ఏర్పాటు చేసుకుందాం కార్మికులకి అనమాట. అంటే నేతన్నలకు ఒక బీమాను కూడా కల్పించే సందర్భంలో ఐదు లక్షల వరకు బీమాకు సంబంధించిన అంశాన్ని ఈ విధంగా నేత కార్మికులకు అండగా నిలబడాలని చెప్పండి. అదే సమయంలో మహిళా తల్లులకు చక్కటి ఆత్మ గౌరవాన్ని పెంపొందించేటి ఏదో మీ స్కీమ్ పెట్టామని చెప్పని ఇస్తే ఎక్కడో బెదురుకు ఆరే కట్టుకునేటువంటి విధంగా పొలాల దగ్గర చీరల దగ్గర కట్టేటువంటి చీరలా కాకుండా ఇచ్చిన చీరను ఆ తల్లి కట్టుకునే విధంగా ఉండాలని చెప్పని ఈరోజు చక్కటి చూడముచ్చటైనటువంటి మహిళా తల్లులు కోరుకున్నటువంటి చీరను ఇవ్వడానికి కోసం ఒక నెల రెండు నెలలు ఆలస్యం తప్ప మరొకటి కాదని మన సందర్భంగా చెప్తూ ఈరోజు నాలుగు లక్షల యాభై నాలుగు లక్షల ఇంచుమించు ముప్పై వేల నాలుగు కోట్ల ముప్పై లక్షల చీర మీటర్ల చీరకు సంబంధించినటువంటిది కూడా మనకి ఇప్పుడు ఆర్డర్ ఇచ్చే క్రమంలో మరి ఇప్పటి వరకు మనం పన్నెండు శాతం ఉన్న మొదలు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ వచ్చిన రోజు కలెక్టరేట్ మీటింగ్ పెట్టినప్పుడు ఇప్పుడు వచ్చి లెక్క చూస్తే అది పదిహేను శాతం కంటే మూడు శాతం పెరిగింది. గత మనం రివ్యూ కూడా ఇప్పటికీ మనకి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల లక్ష్యం ఏదైతుందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పని, మీ అందరూ కూడా ఇంకేమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా మీకోసం ప్రయత్నం చేస్తున్నాం. సరే, ఒకరిద్దరి ఈ సమస్యలు జటిలం కావాలని చూసే ప్రయత్నం చేస్తున్నా వారు ఆపాలని కొన్ని కొన్ని సందర్భం ప్రయత్నం చేసినా మెల్లగా మెల్లగా వారిని కూడా అధిగమించి వారిని కూడా అడ్డుకట్ట వేసి ఈరోజు కరెంటు సంబంధించిన సమస్యలు కూడా పాత తొందర పెట్టద్దు మీరు అని చెప్పి వారిని కూడా ఆపడానికి కోసం మేము మీ మీ దగ్గర అనేక సందర్భంలో మాట్లాడింది కూడా మీరు చూసారు. ఆ సమస్యను కూడా మనం పరిష్కరించుకోగలిగినాం. అది కూడా ప్రభుత్వ పక్షాన ప్రభుత్వంలో చర్చలు ఉంది. అది కూడా నేతా కార్మికులకు మంచి జరిగే విధంగా మీ అందరూ కూడా కలెక్టర్ గారు రిపోర్ట్ రాసినప్పుడు కూడా మీకు అనుకూలంగా నేతా పరిశ్రమను కాపాడాలని, పౌరుల పరిశ్రమను కాపాడాలని ఈరోజు అనేక సందర్భాల్లో కూడా ఈరోజు ఇది పవర్లో ఉన్నటువంటి బ్యూరోక్రసీలో కూడా వారు మీకు అనుకూలమైనటువంటి లేఖలు రాసింది తప్ప మరొకటి కాదు. అది కూడా మీరు గమనించమని చెప్పి ఈ రోజు కాకపోతే రేపు మీకు మళ్ళీ లేఖలు సార్ సారాంశం కూడా తెలుస్తుంది. అనేక సందర్భాల్లో మేము మాట్లాడిన ఇరవై నాలుగు గంటల్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు వెంటనే ప్రభుత్వం దృష్టికి మీ తరఫున తీసుకుపోయినటువంటి కలెక్టర్ గారు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉండడం అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు చేయడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం ఇందులో నూటికి నూరు రూపాయలు ఈరోజు యార్డు డిపో వెంటనే రావడానికి కానీ, లేకపోతే ఇతరత్ర ఇంకా మనకు సంబంధించినటువంటి పవర్ లూమ్ కార్మికుల సమస్య కానీ, ఆశ్రమ సమస్య కానీ ఈరోజు ఇక్కడ లేరు. సిపిఎం సంబంధించిన నాయకులు నేను, మహేందర్ రెడ్డి, ఉన్నారా? మేము ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య దగ్గర మేము ఎవరికి తెలియదు. ఇంచుమించు మూడున్నర గంటలు చూసినప్పుడు రెండుసార్లు మీతో మాట్లాడినాం. అంటే సందర్భం ఉన్నప్పుడు అప్పటికే పది రోజులుగా ఇక్కడ సమ్మె నడుస్తుంది. వెంటనే నేను మహేందర్ చెప్పాను, ఒకసారి రమేష్ గారితో మాట్లాడమని. అంతకంటే కరెక్ట్ ఒక రోజు ముందు నాకు రమేష్ గారు ఫోన్ చేశారు, మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాం, దీక్ష చేస్తున్నాం అని. ఏది సమస్య అంటే మీరు ఫోన్ మాట్లాడిన తర్వాత నేను తీసుకొని వెంటనే శైలజ రామయ్యతో మాట్లాడి మీ సమస్యను పరిష్కారం చేయడానికి ప్రభుత్వం ద్వారా వెంకటేశ్వర జేడీని పంపిస్తున్నాం, కలెక్టర్ గారు కూడా మీ సమస్యను వెంటనే సాల్వ్ చేయమని చెప్పి లేఖ రాసింది కాబట్టి రేపే పంపిస్తున్నామని చెప్పి వారిని పంపడం, వారు వచ్చి తెల్లారి ఆ సమ్మెను పరిష్కరింపజేసే ఆ సమ్మెను విరంపజేయడం, ఆ తర్వాత పదిహేను రోజుల లోపల ప్రణాళిక సంఘ అధ్యక్షులు భాస్కర్ ఫోన్ చేసిన సమస్య పరిష్కారం ఏంటంటే మీ మూడు మూడు సంఘాలకు సంబంధించి ఒకరికి ఫోన్ చేస్తున్నామని చెప్పని కార్మికులు పిలుచుకోమని ఆరు ఐదు రూపాయల పైచీలకు అయితే బహుశా రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా కార్మికులు కూడా ఈరోజు ఇచ్చేటువంటి, అంటే కార్మికులు సమ్మె చేస్తూ కూడా వారు గౌరవించే విధంగా ప్రభుత్వం మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు శైలజ ద్వారా కార్మికులు కూడా రేటు కూడా పెంచేటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా గౌరవించిండ్రు, చూసిండ్రు. ఈ ప్రభుత్వం నిజంగా చెప్పడం మానేయడం కాదు, చెప్పి మాట ఇచ్చింది అమలు చేస్తుందని చెప్పని మొన్నటికి మొన్న బహుశా నెల రోజుల క్రితం అనుకుంటే సంబంధించింది కార్మికులకు సంబంధించిన రేటు కూడా మనం పెంచుకున్నటువంటి సందర్భం ఐదు రూపాయల ఐదు రూపాయల పావుల ఇంచుమించు వచ్చిన సందర్భం ఏదుందో అదే ఐదు ఐదు రూపాయల పావులు అంటే ఐదే రూపాయలు ఓకే. అంటే ఆ విధంగా అయిందని అప్పటికప్పుడు మనం మేము కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నాం. భక్తులు ఇచ్చే కోడెలను ఒక పదిహేను రోజులు క్వారంటైన్లో ఉంచే విధంగా ఒక సెల్ఫ్ ఒక ఒక భాగంలో ఉంచి పదిహేను రోజుల తర్వాత మిగతా కోడలు కలపాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఓ సమస్య వస్తే సమస్య పరిష్కారం చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఈ రోజు సమస్య వచ్చినప్పుడు అనుకున్నాం, ఇక నుంచి భక్తులు ఇచ్చేటువంటి కోడలు నేరుగా అప్పటికే గోశాల ఉన్నటువంటి వాటిని కలపకుండా ఒక పదిహేను రోజులు క్వారంటైన్లో ఉంచే విధంగా, అందుకు కరోనా వచ్చినప్పుడు మనం క్వారంటైన్ పదం బాగా వాడినాం. ఆ విధంగా ఒక బాక్స్ నుంచి ఆ బాక్స్ లో వాటి నుంచి పదిహేను రోజుల తర్వాత మళ్ళీ కోడలు కలపాలని చెప్పి నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్నాం. ఆ అంశంలో కూడా కొంతమంది మాట్లాడినప్పుడు వారికి ధీటుగా సమాధానం చెప్పినాం. ఇదంతా కూడా మరి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం చేసేటువంటి కార్యక్రమం వాటి సందర్భం చెప్తూ రాబో రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమం చేయడంలో ఈ ప్రభుత్వం ముందుంటుంది. మన దగ్గర సిరిసిల్లకు సంబంధించినటువంటి మలక్పేట ప్రాజెక్ట్ నుంచి ఎల్లంటి వరకు వచ్చే మెయిన్ కాలువ నిర్మాణం మనం ఈసారి నిలిచుకున్నాం, ఏడు వేల ఎకరాల పంటలు. అదేవిధంగా నా దగ్గర వినయ నియోజకవర్గానికి కూడా ఇంచుమించు ఐదు వేల ఎకరాలకు సంబంధించి నీరును క్లియర్ చేసుకోగలిగినాం. మరి శ్రీపాద ప్రాజెక్ట్, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సంబంధించినటువంటి కూడా రైతులు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకా అనేక కార్యక్రమం చేసుకుని ముందుకు పోయే క్రమంలో ఇటీవల కలెక్టర్ గారి కార్యాలయంలో మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు పద్మశాలి భవన్ సంబంధించి కూడా అసంపూర్తిగా ఉన్నటువంటి భవనం గురించి కూడా చర్చ జరిగింది. ఐదు కోట్లు ప్రభుత్వం ద్వారా, మూడు కోట్లు ఏదైతే మూడు రంగ మూడు రంగాలుగా ఉన్నటువంటి పాలిస్టర్ కానీ, మ్యాక్స్ కానీ, అప్రల్ పార్క్ సంబంధించినటువంటి వారి ద్వారా ఏదైతే తీసుకొని మూడు కోట్లు టెక్సో ద్వారా కూడా తీసుకోవాలని చెప్పన్నప్పుడు మహేందర్ రెడ్డి గారు మేము మాట్లాడుకొని కలెక్టర్ గారి సమస్య పెట్టినప్పుడు ఇది ఇది కూడా మనం వీలైనంత తొందరగా సమస్య పరిష్కారం చేయాలని చెప్పని ఓపెన్ గా కలెక్టర్ గారు మాట్లాడుకొని హైదరాబాద్ సమావేశం పెట్టుకొని ఆ సమస్య కూడా పరిష్కారం కనుగొన్నాం. వీలైనంత తొందరలో అక్కడ కూడా మనకు ఈరోజు ఏదైతే పద్మశాలి కుల సోదరులు సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పద్మశాలి భవన్ కూడా మనం పూర్తి చేసుకున్నట్టయితే ఈరోజు ఎవరైనా పేదలకు పెళ్లిళ్ళు, పేరెంటాలు, శుభకార్యాలు, చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడం కూడా ఉపయోగపడే విధంగా ఉండేటువంటి కార్యక్రమం. దాంతోపాటు నేను మార్కండేయ గుడి గురించి పదే పదే చెప్తా ఉంటాను చాలా సందర్భాల్లో, ఎందుకంటే మీరు మంచి సంకల్పంతో నిర్మాణం చేసుకుంటామని కూడా ఈ డబ్బుతో పూర్తి చేసుకోవడానికి కోసం కూడా డబ్బు అందులో ఉండడం వల్ల కూడా మార్కండేయ గుడి కూడా పూర్తి కావడానికి అవకాశం ఏర్పడుతుంది. అందు దానికి రెండు కోట్లని వెచ్చించుకొని పద్మావతి దేవాలయం కూడా అన్నారు కాబట్టి అమ్మవారి ఆలయం కూడా కట్టుకునే కార్యక్రమం చేసే విధంగా పోవాలని చెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఈరోజు మన పదిహేనో తారీఖు లోపల మరి ఏదైతే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో బహుశా కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి మాట ఇచ్చారు కాబట్టి వెంటనే స్లాబ్ వేసే కార్యక్రమం చేసినట్టయితే మనం ఆ డబ్బు కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తే ప్రభుత్వం ద్వారా చెప్పని చెప్పింది కూడా మేము నిలబడి ఉంటామని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ సహకారం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందాలి. మీరందరూ కూడా అవకాశం ఇవ్వండి. ఈరోజు మీ అందరి యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నటువంటి బాధ్యతను నూటికి నూరు రూపాయలు తీసుకుంటాం. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని తీర్చే బాధ్యత మీ బిడ్డగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటాం అన్నమాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏదైతే చీరలకు సంబంధించినటువంటి ఈ కొనుగోలు కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేసి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం మా కోసం ఇచ్చే ఇందిరమ్మ చీరలు తయారు చేసిన సిరిసిల్లలో చెప్పని చెప్పే విధంగా ఈరోజు ఇక్కడ మనం కొనుగోలును ప్రారంభం చేయడం, ఇందిరా మహిళా శక్తి తల్లులు కూడా చెప్పే విధంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చేనేత జౌళి శాఖకు సంబంధించినటువంటి అధికారులకు, గౌరవ కలెక్టర్ గారికి ఈ సందర్భంగా మా మా వైపు నుంచి నేత కార్మికుల వైపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, భవిష్యత్తులో కూడా యార్డు డిపో ద్వారా ఇంకా వీలైనంత ఎక్కువ మందికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి సందర్భంలో మీ వెంట నిలబడతామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.